Hi friends, welcome back to Village Survival Foods. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మనకి మార్కెట్‌లో అమ్ముతారు కదా ఎండు మెత్తళ్ళు. సో అవి ఎలాగా ప్రాసెస్ అవుతాయి, అసలు ఎలాగ ఆరబెడతారో మొత్తం అంతా కూడా ఈ వీడియోలో అయితే క్లారిటీగా అయితే మీకైతే చూపిస్తాను. సో వీడియో వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటది. సో ఎవరు ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకైతే వీడియో అయితే అర్థమవుతదనమాట. అండ్ ఫస్ట్ గంట మనం చూసుకున్నట్లయితే మనకి ఇలాగ బోట్‌ల్లో అయితే వెళ్ళి వలేసి వాటిల్నైతే పట్టుకుని అయితే తీసుకొస్తారనమాట. తీసుకొచ్చిన వాటిలకి చాలా అంటే చాలా పెద్ద ప్రాసెస్ అయితే ఉంటది. సో నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఉన్న బోట్‌లన్నీ కూడా ఈ చిన్న చిన్న మెత్తళ్ళు ఏయైతే ఉంటాయో సో వీటిని నెత్తళ్ళు అని అంటారనమాట. సో చూసారు కదా! ఈ వల నుంచి అయితే అసలు అవి ఊడి రావు. ఇలాగైతే మనం ఊపాలనమాట. అటు సైడ్ ఒకళ్ళు, ఇటు సైడ్ ఒకళ్ళైతే ఉండి వాటిని ఇలా దులిపినట్లయితే అయ్యయితే కిందకైతే వస్తాయి. సో వచ్చిన అన్నిటిని కూడా మనమైతే ఏంటైతే బుట్టలుంటాయో ఆ బుట్టల్లో అయితే వెయ్యాలనమాట. సో ఆ బుట్టల లెక్కనైతే మనకక్కడ మనం ఎళ్లి తీసుకోవాలనుకుంటే అక్కడైతే మనకి తక్కువ రేటుకి కూడా వస్తాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే బాబాయ్ చూసారు కదా! లోపల బోట్‌లో ఉన్నయన్నీ కూడా ఈ ఏదైతే ట్రేలున్నాయో ఆ ట్రేలు లెక్కనైతే అమ్ముతారనమాట. ఈ ట్రే వచ్చేసి సుమారుగా మనకొచ్చేసి ఒక 500-700 వరకు కూడా రేటయితే ఉంటది. అదేంటంటే మనకి వాళ్ళు ఇచ్చేవాళ్ళు బట్టనమాట. కొంతమంది తక్కువకిస్తారు, కొంతమంది ఎక్కువకిస్తారు. ఎంతమంది ఎలాగిచ్చినా సరే ఒక 100, 200 డిఫరెన్స్‌లో అయితే ఉంటది. పెద్ద ఎక్కువ కూడా ఉండదు. మీరేదైనా సరే ఏదైనా ఫంక్షన్‌లకి అలాంటి ఆటిలకైతే ఇలాంటి దుక్కుకొచ్చి అయితే తీసుకోవచ్చనమాట పచ్చివి కావాలితే. మనకి ఎండు మెత్తల్లో అసలు ప్రాసెసింగ్ వచ్చేసి ఈ మెత్తళ్ళన్నీ చూసారు కదా! ఇలాగ ఒక బరకం అయితే ఏసి, బరకం మీదయితే ఇలాగ సాపికైతే ఆరబెడతారు. ఇలా ఆరబెట్టిన మెత్తల్ని మనకైతే ఎండు మెత్తల కింద తయారవి మనకొస్తాయనమాట. సో ఇలా కాకుండా ఇదొచ్చేసి మనకేంటంటే టైమ్ టేకెన్ ప్రాసెస్. బట్ ఏంటంటే ఇది కూడా టేస్ట్ బావుంటది మనకి కూరలు వండుకోవడానికి. అదే మనకి సింపుల్ ప్రాసెస్ అయితే దీని మీద ఇంకా పెద్ద చేపలుంటాయి కదా! ఏయైతే సముద్ర చేపలుంటాయో పెద్దవి, ఆటిలినొచ్చేసి తంపడి చేపలంటారు. తంపడి చేపలు అసలు ప్రాసెస్ ఏంటన్నది నేను ఆల్రెడీ ఆ వీడియో కూడా చేశాను. అండ్ దాంతో పాటు మనకి రొయ్యలు ఏయైతే ఉంటాయో సముద్ర రొయ్యలు ఆటిలికి కూడా నేనైతే సెపరేట్‌గా వీడియో అయితే చేశాను. సో అవి చూడకపోతే చూడండి. అండ్ ఇవంతా కూడా ఇలా ఆరబెట్టిన తర్వాత మనకి ఇలాగైతే ఉంటాయన్నమాట. మొత్తం ఎండిపోయిన తర్వాత సగం ఎండిన తర్వాత ఈ రకంగా అయితే ఉంటాయి. ఇవన్నీ సేకరించి మనోళ్ళైతే మనకి మార్కెట్‌లో అయితే ఎండి మెత్తల కింద అయితే అమ్ముతారు. సో వీడియో వచ్చేసి మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థమైనట్టయితే లైక్ చేయండి. అండ్ ఛానల్‌కొచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయండి, మర్చిపోకండి.